డైలాగ్ చెప్పు సార్ మళ్ళా ఏమన్నా మళ్ళా చెప్పమా పూర్తి డైలాగ్ చెప్పాలా పూర్తి డైలాగ్ చెప్పది మళ్ళా కొంచెం మైక్ తీసుకొని చెప్పాలి బాగా వినపడుతుంది నాకు ఏం చేస్తారు మళ్ళీ మళ్ళీ చెప్పు గంగమ్మ జాతరలో పొట్టేళ్ళ తలకాయలు కోసినట్టు రప రప అంటే రప రప రపా రప నరికేస్తాం అదే పోస్టరా సినిమా డైలాగ్ అనుకుంటా సినిమా డైలాగ్ పుష్ప టూ సార్ పుష్ప సినిమా డైలాగ్ అది మరి నువ్వే చెప్తున్నావు స్వామి అంటే ఇప్పుడు పుష్ప సినిమా డైలాగులు పెట్టినా కూడా తప్పేనా అసలు డెమోక్రసీలో ఉన్నామా డెమోక్రసీలో లేమా స్వామి మనం ఇది నాకు అర్థం కాదు అంటే పుష్ప సినిమా డైలాగులు పెట్టినా తప్పే పుష్ప ఫోటోలు పెట్టినా తప్పే గడ్డ మిట్టనే తప్పే గడ్డ గడ్డమిట్టనే తప్పే ఏంది స్వామి ఇది ఏ ప్రపంచంలో ఇది అంతా డెమోక్రసీలో ఉన్నామా డెమోక్రసీలో లేమా సార్ ఆ పోస్టర్ పట్టుకుని అతను కూడా టీడీపీ కూర సార్ అంత ముందు టీడీపీ నాయకుడితో కలిసి దిగిన ఫోటోలు కూడా బయటకు వచ్చాయి అతను టీడీపీ కార్యకర్త టీడీపీ సంబంధించిన మెంబర్షిప్ కార్డు కూడా ఉంది అతని కానీ అతను మీ పార్టీకి సంబంధించిన వ్యక్తిగా ఆ మనిషికి టీడీపీతో ఇంత ముందు గతంలో తిరిగిన ఫోటోలు కూడా ఉన్నాయా మెంబర్షిప్ కూడా ఉంది సార్ ఆ టీడీపీ సభ్యుడు కూడా మెంబర్షిప్ కూడా ఉన్నాడా అంటే దాని అర్థం ఈలే పెట్టించినారా పెద్ద కోర్పాటు నియోజకవర్గం సార్ ఓ ఓ టీడీపీ సభ్యత్వం కూడా ఉందా మరి మన బాగా చూడండి అబ్బాయి సభ్యత్వం కూడా ఉందంటే ఏదైతే నేను లేపో అపం లేపో మనం అయినా కానీ ఏదో మారినాడు అనుకుందాం సంతోషపడదాం సార్ ఇందాక మీరు ఒక జీవో ఎక్స్ప్లెయిన్ చేశారు టీడీపీ టీడీపీ సింపతైజర్ కూడా చంద్రబాబు నాయుడు మీద కోపంతో మారినాడు అని చెప్పి సంతోషపడుతాం మారి టీడీపీనే రప రపా రపా కోసేస్తానని కూడా అంటున్నాడు అని కూడా సంతోషపడదాం నిజంగానే బాధ ఉంటదేమో కదా వాళ్ళకు కూడా అన్ని పథకాలు ఎగర కొడుతూ ఉన్నాడు అన్ని అబద్ధాలు అయిపోయినాయి ఫీజు రిఎంబర్స్మెంట్ లేవు ఆరోగ్యశ్రీ లేదు రైతులకు రైతులకు పెట్టుబడి సహాయం రావడం లేదు పెట్టుబడి గిట్టుబాటు ధరలు రావడం లేదు మరో పక్క అబద్ధాలు మోసాలతో సూపర్ సిక్స్లు లేవు సూపర్ సెవెన్లు లేవు మరి ఆయన బతుకులు చిన్నభిన్నమైపోయిన పరిస్థితుల్లో ఆయనలో మార్పు వచ్చిందేమో వచ్చి ఆయన కూడా టీడీపీ సబ్ టీడీపీ యాక్టివ్ మెంబర్ అయినా కూడా వైసీపీ లేకి తాను చేరి టీడీపీ వాళ్ళ ఫోటోను టీడీపీ వాళ్ళ మీద ఆయన ఆక్రోషం చూపిస్తూ ఏమన్నాడు జా ఏ జాతరలో గంగమ్మ జాతరలో పొట్టేళ్ళు తలలు నరికినట్టు రప రపా నరుకుతానని చెప్పి ఆయన అంటాడంటే దాని అర్థమైంది మరి చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి ఇంత మోసం చేస్తూ ఉన్నాడు కాబట్టి ప్రజలు అంత కోపాన్ని చూపిస్తూ ఉన్నారు అందులో వాళ్ళ కార్యకర్తనే వాళ్ళ నుంచి మారి వైసీపీ ప్రొ ప్రొటె వైసీపీ కార్యక్రమంలో పాలు పంచుకొని మన మన అభిమానస్తుడై నెక్స్ట్ టీడీపీ ప్రభుత్వంలో టీడీపీ వాళ్ళను రపా రప్ప ఏం జాతరలోది గంగమ్మ జాతరలో ఏం పొట్టేలు తల నరికినట్ట రప రప మంచిది కాదు నాడు పర్యటన సంబంధించి టీడీపీ నాయకులు ఆరోపణలు చేస్తున్నారు మీరు విగ్రహావిష్కరణ కోసం వెళ్ళినట్టు కాకుండా దండయాత్ర చేసినట్టు ఎందుకు వెళ్లారనేది ఒక ప్రశ్న రెండోది మీరు ఎక్కడికి వెళ్తే అక్కడ కేసులు కూడా పెడుతున్నారు పొదిలి వెళ్తే రైతుల మీద ఇరవై నాలుగు మంది మీద కేసులు పెట్టి అరెస్ట్ చేశారు నేను అమ్మడి రాంబాబు మీద కూడా కేసులు పెట్టారు ఆ తండ్రి మీద కూడా కేసు పెట్టారు సార్ విగ్రహ ఇప్పుడు నాగమల్లేశ్వర తండ్రి పైన కేసు పెట్టారు అక్కడ ఉన్న వైఎస్ఆర్సీపీ కోఆర్డినేటర్ పైన కేసు పెట్టారు ఈరోజు ఆశ్చర్యం కలిగించే విషయము ఆయన మా పార్టీకి సంబంధించిన ఉప సర్పంచ్ మా పార్టీకి సంబంధించిన ఉప సర్పంచ్ చనిపోయినాడు పోలీసుల హరాస్మెంట్ కు లోనై చనిపోయిన నేపథ్యంలో ఆ ఉప సర్పంచ్ తండ్రి ప్రైవేట్ కంప్లైంట్ కూడా లాంచ్ చేసినాడు కోర్టు నుంచి కూడా ఉత్తర్వులు తీసుకొచ్చాడు తీసుకొచ్చినా కూడా ఆ సిఐ రాజేష్ అనే వ్యక్తి మీద ప్రైవేట్ కంప్లైంట్ లాంచ్ చేసి కోర్టు నుంచి ఉత్తర్వులు తీసుకొచ్చినా కూడా ఇంకా కేసు కట్టలా అలాంటి ఆయన బాధలో భాగస్వామిని అవుతూ నేను నా పా మా పార్టీకి సంబంధించిన మా వాళ్ళ ఇంటికి నేను పోవడం తప్ప అని అడుగుతా ఉన్నా ఆయన విగ్రహం పెట్టింది ఆయన కొడుకు విగ్రహం అది పెట్టుకునేది ఆయన సొంత స్థలంలో అది ఆయన ఇంటి పక్కన అది ఆయన ఇష్టము ఈ విషయంలో నేను పోవడం ఏ రకంగా తప్పు అవుతుంది అలా పోవడం ఒక తప్పు అన్నట్టుగా కర్ఫ్యూ క్రియేట్ కర్ఫ్యూ వాతావరణం తీసుకురావడం అనేది తప్పు కాదా అలా పోవడం తప్పు అన్నట్టుగా ఆ పోయిన ఆ ఇంటి మీ ఏ ఇంటికైతే నేను పోయాను ఆ ఇంట్లో ఉన్న ఆ పెద్ద ఆయన ఆ వెంకటేశ్వర పెద్ద ఆయన ఆయన మీద కేసు పెట్టడం మటుకు ధర్మం ఇది అంటే డెమోక్రసీలో ఉన్నామా లేదా ప్రజాస్వామ్యం లేదు రాష్ట్రంలో రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తూ ఉందని చెప్పడానికి ఇదొక నిదర్శనం ఇంతకన్నా ఘోరమైన అన్యాయమైన రాజకీయ పరిస్థితులు బహుశా ఎక్కడ ఉండవు ఒక మన రాష్ట్రంలో మాత్రమే ఉంటాయి సార్ రాష్ట్రంలో వివిధ అంశాలకు సంబంధించి మీరు పర్యటనలు చేస్తూ ఉన్నారు అయితే మీ పరామర్శలు కానీ మీ యాత్రలు కానీ ఇవన్నిటిని కూడా లాండ్ ఆర్డర్ సిచ్యువేషన్ క్రియేట్ చేస్తూ ఉన్నాయి శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తున్నాయని అటు ప్రభుత్వానికి సంబంధించిన ప్రతి వాళ్ళు మాట్లాడుతున్నటువంటి పరిస్థితి సార్ లాండ్ ఆర్డర్ సమస్యలు ఎవరు క్రియేట్ చేస్తున్నారు స్వామి నేను పోతాను కలుస్తాను వస్తాను వీళ్ళకేం సంబంధము రైతుల దగ్గరికి పోయినాను రైతులను కలిసినాను రైతు సమస్యను లేవనెత్తినాను ప్రెస్లో అడ్రస్ చేసినాను రైతు సమస్యలే లేవనెత్తినాను రైతు సమస్యలే చెప్పినాను ఎవరికి ఏమని ఎవరికి ఏం తప్పు జరిగింది ప్రతిపక్షంలో ఉన్న ప్రతిపక్ష నాయకుడుగా నేను చేయాల్సిన ధర్మం మనం చేసిన ఏం చేసినా నా ప్రోగ్రాం అడ్డుకునింది మీరు ఎందుకు అడ్డుకున్నారు నా ప్రోగ్రాంకి ఎంతమంది వస్తే నీకేం బాధ నీ ప్రోగ్రాంకి రాలేదని నీకెందుకు అంత బాధ నీ మొహం చూడ్డానికి ఎవరు రావడం లేదు ఎందుకనంటే నువ్వు చేసిన పన్నట్టుండయి నువ్వు అందరినీ అబద్ధాలు చెప్పి అందరినీ మోసం చేసి నువ్వు అందరు ఉసురు నువ్వు ఉన్నావు కానీ మా ప్రభుత్వంలో మేము చెప్పిన మాటనే పెట్టుకున్నాం అందరికీ మంచి చేసినాం కాబట్టి ప్రతి ఒక్కరిలో కూడా ప్రేమ నా ప్రేమ మా పార్టీ మీద మా మీద ప్రేమ ఎక్కువైంది ప్రేమ ఎక్కువైనప్పుడు వాళ్ళు వస్తే తప్పే ఉంది వాళ్ళు వచ్చినందువల్ల నీకేం బాధ నువ్వేమైనా వాళ్ళకేమైనా భోజనం పెడతావా నువ్వేమైనా వాళ్ళని ఏమైనా చూసుకుంటున్నావా నువ్వే నువ్వు నీకేం బాధ మా పార్టీ వాళ్ళు లేకపోతే నన్ను అభిమానించే వాళ్ళు నన్ను ప్రేమించే వాళ్ళు లేకపోతే ప్రజల ప్రజలతో పాటు నేను మమేకం అవుతున్నాను వాళ్ళకు లేని బాధ నా నాకు లేని బాధ నీకేందుకు బాధాయ్ బ్యాచ్ బ్యాచ్ అదే బాధ నేను చెప్పేది ఆయన ప్రతి ఒక్కరి మీద బాండాలు వేయడం ఆయనకు అయిపోయింది రైతుల సమస్యలు నేను లేవనెత్తితే నేను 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 వెళ్ళేదాకా రైతుల సమస్యలు ఆయన ఎందుకు ప్రస్తావించలేదు అదే పొగాకు రైతులకు కానీ అదే మిర్చి రైతులకు కానీ అదే తెనాలిలో జరిగిన ఘటనకు కానీ లేకపోతే నిన్న జరిగిన కం ప్రైవేట్ కంప్లైంట్ ఇచ్చే విషయంలో కానీ ఇవన్నీ కూడా జెన్యున్ ప్రాబ్లమ్స్ అవునా కాదా ప్రతి ఒక్కరికి జరిగిన నష్టం అవునా కాదా మరి ఆ సందర్భాలలో వాళ్ళ జరిగిన నష్టంలో నేను కూడా వాళ్ళతో పాటు సంఘీభావం తెలుపుతూ వాళ్ళతో పాటు నేను కూడా వాళ్ళ వాళ్ళ బాధలో ఏకమైనప్పుడు వాళ్ళ బాధలో నేను పాలు పంచుకున్నప్పుడు నీకేం బాధ నేను పోయి పాలు పంచుకునేదాకా ఎందుకు స్పందించడం లేదు అసలు నువ్వు స్పందించుంటే నేను పోవాల్సిన అవసరం నాకు ఉండేది కాదు కదా నువ్వు స్పందించడం లేదు కాబట్టే నేను పోవాల్సి వస్తూ ఉంది నువ్వు బాగా పట్టించుకుని ఉండే సమస్య ఉంది